ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను ఈడీ అరెస్ట్ చేసింది. కేజ్రీవాల్ ఇంట్లో తనిఖీలు చేసిన ఈడీ బృందం పీఎంఎల్ఏ సెక్షన్ ఫిఫ్టీ కింద ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసింది. రెండున్నర గంటల విచారణ తర్వాత కేజ్రీవాల్ను అరెస్ట్ చేసినట్టు ప్రకటించారు ఈడీ అధికారులు. కాసేపట్లో ఆయన ఈడీ కార్యాలయానికి తరలించబోతున్నారు. కేజ్రీవాల్ ఇంటి దగ్గర హైటెన్షన్ నెలకొంది. ఆప్ నేతలు ఆయన ఇంటి దగ్గర నిరసన తెలియజేస్తున్నారు. కేజ్రీవాల్ అరెస్ట్ ఓ రాజకీయ కుట్ర అంటూ నినాదాలు చేస్తున్నారు. అలాగే కేజ్రీవాల్ రాజీనామా చేయబోరని, జైలు నుంచే తన పాలన కొనసాగిస్తారని ఆప్ నేతలు తెలియజేస్తున్నారు.
കാണാൻ സാധിക്കുന്നത്. തന്നെ നേതാക്കൾ അറസ്റ്റിൽ കേന്ദ്ര സർക്കാരിനെതിരെ അടക്കം ഉയർന്നു വരുന്നത്. കാരണം ആം ആദ്മി ചൂണ്ടിക്കാട്ടുന്നത് ഇത് കൃത്യമായിട്ടൊരു വേട്ടയാടലാണ് നടന്നുകൊണ്ടിരിക്കുന്നത്. അത് പ്രതിപക്ഷ നേതാക്കൾക്കെതിരെ എല്ലാ സ്ഥാനത്തും ഒരു വേട്ടയാടൽ ഇതിനോടകം തന്നെ പാർട്ടികളും അന്വേഷണ ഏജൻസികളെ ഉപയോഗിച്ചുകൊണ്ട് നടത്തുന്നുണ്ട്. ആ വേട്ടയാടൽ തന്നെയാണ് കേജ്രിവാളിനെതിരെയും നടത്തുന്നത്. മറ്റു നേതാക്കൾ നേതാക്കൾക്കെതിരെയും സമാന രീതിയിലുള്ള ഇടപെടൽ ഉണ്ടാകും എന്നൊരു കാര്യം കൂടി നേതാക്കൾ ചൂണ്ടിക്കാട്ടുന്നുണ്ട്. പക്ഷേ ഇത്തരത്തിൽ അറസ്റ്റ് നടത്തിയത് കൊണ്ട് കാര്യമില്ല. അറസ്റ്റ് ചെയ്തു കഴിഞ്ഞാലും കേജ്രിവാൾ മുഖ്യമന്ത്രി സ്ഥാനം രാജിവെക്കില്ല എന്നതാണ് നേതാക്കൾ ആം ആദ്മി നേതാക്കൾ അറിയിച്ചിരിക്കുന്നത്. ജയിലിൽ കിടന്നുകൊണ്ടായാലും കേജ്രിവാൾ ദില്ലിയുടെ ഭരണം നടത്തുമെന്നതാണ് ആം ആദ്മി നേതാക്കൾ പ്രതികരിച്ചിരിക്കുന്നത്. മറ്റു പ്രതിപക്ഷ പാർട്ടികളും കേന്ദ്ര കേന്ദ്ര സർക്കാരിനെതിരെ ഇതിനോടകം തന്നെ വലിയ വിമർശനവുമായി രംഗത്ത് വന്നിട്ടുണ്ട്. പ്രത്യേകിച്ച് അരവിന്ദ് കെജ്രിവാൾ ഇപ്പോഴും മുഖ്യമന്ത്രിയായി തന്നെ തുടരുകയാണ്. മുഖ്യമന്ത്രി സ്ഥാനത്ത് നിന്ന് രാജിവെച്ചിട്ടില്ല. അപ്പോൾ മുഖ്യമന്ത്രിയായി അല്ലെങ്കിൽ മുഖ്യമന്ത്രി സ്ഥാനത്തിരിക്കുന്ന ഒരാളെ അറസ്റ്റ് ചെയ്യുന്നത് അതും രാജ്യത്ത്.
ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను ఈడీ అరెస్ట్ చేసింది. కేజ్రీవాల్ ఇంట్లో తనిఖీలు చేసిన ఈడీ బృందం పీఎంఎల్ఏ సెక్షన్ ఫిఫ్టీ కింద ఆయన స్టేట్మెంట్ను రికార్డ్ చేసింది. రెండున్నర గంటల విచారణ తర్వాత కేజ్రీవాల్ను అరెస్ట్ చేసినట్టు ప్రకటించారు ఈడీ అధికారులు. ఆయనను ఈడీ కార్యాలయానికి ప్రస్తుతం తరలిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు, ప్రస్తుతం ఎంతసేపట్లో ఈడీ కార్యాలయానికి తరలించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి? దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ భోగి, ఇప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్ట్ అనేది దేశవ్యాప్తంగా కూడా సంచలనం రేకెత్తిస్తున్నటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఎనీ మూమెంట్ తన నివాసం నుంచి కేజ్రీవాల్ను ఏదైతే ఢిల్లీలో అంటే ఆజాద్ రోడ్లో ఉన్నటువంటి ఈడీ కేంద్ర కార్యాలయానికి తీసుకెళ్లే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే అరెస్ట్ చేసిన వెంటనే ఈడీ అధికారులు ఖచ్చితంగా ఈడీ కేంద్ర కార్యాలయానికి తీసుకెళ్తారు, ఆ మర్నాడే కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. అయితే కొంత ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, లేదంటే పార్టీకి సంబంధించినటువంటి ఇతర అభిమానులు కావచ్చు, వాళ్ళు మార్గమధ్యంలో ఎక్కడైనా ఆందోళన చేసి ఈ కాన్వాయ్ని అడ్డుకునే ప్రయత్నం ఏమైనా చేస్తారనే ఆలోచనతో అన్ని రకాలుగా ఢిల్లీ పోలీసులతో పాటు కేంద్ర బలగాలతో ఒకవైపు ఈడీ కోఆర్డినేషన్ చేసుకుంటుంది. సో దానికి అనుగుణంగానే మరికొద్ది సేపట్లో ఈడీ కేంద్ర కార్యాలయానికి కేజ్రీవాల్ను తరలించేందుకు కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాల ఏర్పాట్లను అటు ఈడీ చేస్తూనే ఉంది. ఎందుకంటే ఈడీ ఖచ్చితంగా ఒక పక్కా ప్లానింగ్ ప్రకారమే సాయంత్రం ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఇంటికి వెళ్ళింది. ఎందుకంటే వాళ్ళు వెళ్ళేటప్పుడే అప్ అండ్ డౌన్ ప్లాన్ చేసుకుంటారు. అంటే వెళ్తున్నారంటే తమతో పాటు కేజ్రీవాల్ను తీసుకొస్తామనే ఆలోచనతో వెళ్ళినట్లుగా కనిపిస్తుంది. సో అందులో భాగంగానే అప్పటికప్పుడు ఒక్కసారిగా ఎక్కడికక్కడ రోడ్లపైకి ఏదైతే కేంద్ర బలగాలు రావడం కావచ్చు, కేజ్రీవాల్ నివాసం ఏదైతే ఉందో ఆ నివాసం వద్ద కూడా పెద్ద ఎత్తున పార్టీ అటు కేంద్ర బలగాలు చేరుకోవడం, అదే సమయంలో రూట్ ఏదైతే ఉందో అంటే కేజ్రీవాల్ నివాసం నుంచి ఈడీ కార్యాలయానికి వచ్చేటటువంటి రూట్ మొత్తం కూడా కేంద్ర బలగాలు ఎక్కడికక్కడ మోహరించడం, మరోపక్క ఈడీ కార్యాలయం వద్ద కూడా పెద్ద ఎత్తున కేంద్ర బలగాలు మోహరించారు. సో వీటన్నిటిని చూస్తుంటే కూడా ఈడీ పక్కా ప్లానింగ్తోనే కొంత మూవ్ అయినట్టుగా తెలుస్తుంది. అప్ అండ్ డౌన్ ప్లానింగ్తోనే ఈడీ వెళ్ళింది. సో లిక్కర్ కేసులో కేజ్రీవాల్ను అరెస్ట్ చేస్తున్నామనే విషయం ఈడీ అధికారులకు ముందే తెలుసు. అందుకోసమే ఈ ఈడీ అధికారులు ఈడీ నుంచి బయలుదేరగానే అన్ని పోలీసులకు అంటే ఏదైతే ఢిల్లీ పోలీసులకు అప్రమత్తం చేస్తూనే కేంద్ర బలగాల సాయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా వాళ్ళు స్పష్టం చేశారు. ఎందుకంటే ఢిల్లీలో ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ ఉన్నారు. సో ఎలాగైనా సరే ముఖ్యమంత్రి అన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అంటే ఢిల్లీలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు కావచ్చు, ఇప్పటికే కేజ్రీవాల్ ఇంటి ముందు పెద్ద ఎత్తున ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఆందోళన చేస్తూనే ఉన్నారు. పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు తమ ఆవేదనను వ్యక్తం చేస్తూనే ఉన్నారు. సో వీటన్నిటిని ముందే ఊహించినటువంటి ఈడీ అధికారులు దానికి అనుగుణంగానే కేంద్ర బలగాలను రంగంలోకి దింపాలనే ఒక ప్రణాళికను సిద్ధం చేశారు. సో దానికి అనుగుణంగానే అన్ని రకాలుగా ఏదైతే రూట్ మ్యాప్ను కూడా ప్లాన్ చేశారు. ఏ క్షణమైనా సరే అటు కేజ్రీవాల్ నివాసం నుంచి కేజ్రీవాల్ను తీసుకొని ఈడీ కార్యాలయానికి తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. Bhogi.
చూస్తున్నాం మొత్తం కేసు విచారణ ఏ విధంగా జరుగుతుందో మనం గమనిస్తూనే ఉన్నాం, మినిట్ టు మినిట్ అప్డేట్స్ ఇస్తున్నాం. కానీ ఇప్పుడు ప్రస్తుతం సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్న వేళ, నోటిఫికేషన్ కూడా రాబోతున్న వేళ, అంటే సార్వత్రిక ఎన్నికల వేళలో దేశ రాజకీయాల్లో ఇదొక అనూహ్యమైన పరిణామాలని చెప్పొచ్చు. గత రెండున్నర నెలల్లో రెండు రాష్ట్రాలకు సంబంధించిన సీఎంలు అవినీతి కేసుల్లో అరెస్టు కావటాన్ని ఎలా చూడాలి?
ఖచ్చితంగా ఒక రకంగా చెప్పాలంటే ఏదైతే ఈడీ అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వాస్తవానికి గతంలో మరి కేజ్రీవాల్ అంటే ఫస్ట్ నోటీస్కు ఇక్కడికి హాజరయ్యి ఉంటే అప్పుడు అరెస్ట్ చేసేవాళ్ళ లేదంటే విచారించి వదిలేసేవాళ్ళ అనేది సెకండరీ ఇష్యూ. సో మొత్తానికైతే ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఢిల్లీ ముఖ్యమంత్రిని కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారంటే, ఎందుకంటే దేశ దేశ రాజధాని ఢిల్లీ, సో ఢిల్లీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఒక సంచలనమైనటువంటి బ్రేకింగ్ కావచ్చు, సంచలన వార్త కావచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో ఆలోచిస్తున్నారు, అంటే ముఖ్యమంత్రిని ఎన్నికల నోటిఫికేషన్ వచ్చాక ఎందుకు అరెస్ట్ చేశారు అనేది మాత్రం ఖచ్చితంగా ఒక కీలక చర్చగా మారబోతుంది. కానీ ఏదైతే ఢిల్లీలో లిక్కర్ స్కామ్ జరిగింది, దానికి అనుగుణంగానే ఈ అరెస్ట్ చేశాము, ఎటువంటి రాజకీయాలకు ఈ అరెస్టులకు సంబంధం లేదనేది అటు బీజేపీ వాళ్ళు కావచ్చు, ఈడీ వాళ్ళు కావచ్చు ఎప్పటికప్పుడు చెప్తున్నప్పటికీ కూడా ఖచ్చితంగా కొంత రాజకీయ అంశం అయితే ఉందనే విషయాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ ఎప్పటికప్పుడు బయటికి చెప్పే ప్రయత్నం చేస్తూనే ఉంది. ఈడీ ఎప్పుడైతే నోటీసులు ఇచ్చిందో ఆనాడే కేజ్రీవాల్ స్వయంగా చెప్పారు, తనను కావాలనే ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు, సో అందుకోసమే ఈ ప్రయత్నాలు చేస్తున్నారు అనేది ఆయన స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపించింది. సో ఏ క్షణాన్నైనా ఇక అటు కేజ్రీవాల్ అయితే బయటకు కేజ్రీవాల్ను తీసుకొని బయటకు వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాము కేజ్రీవాల్కి సంబంధించినటువంటి నివాసం వద్ద వాళ్ళ మెయిన్ గేట్స్ వద్ద ఉన్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే అక్కడ ఓపెన్ చేసుకొని వెంటనే రూట్ మొత్తం కూడా క్లియర్ చేశారు. అన్ని చోట్ల కూడా ఢిల్లీ పోలీసులు, కేంద్ర బలగాలు అందరూ ఉన్నారు. సో ఆ గేట్ ఎప్పుడు తీస్తారు, కేజ్రీవాల్కి సంబంధించినటువంటి వాహనాలను, అంటే ఏదైతే ఈడీ అటు కేజ్రీవాల్ని ఎక్కించుకొని వెళ్ళేటటువంటి వాహనాలు ఎప్పుడు బయటకు వస్తాయనేది ఇప్పుడు కొంత కనిపిస్తూనే ఉంది. So any time any moment Kejriwal అయితే ఈడీ కార్యాలయానికి తరలించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే కేజ్రీవాల్ నివాసం వద్ద నుంచి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, అక్కడ నుంచి ఈడీ కార్యాలయానికి వచ్చేటటువంటి రూట్ కావచ్చు, సో ఈ రూట్స్ మొత్తం కూడా పోలీసులు ఎక్కడికక్కడ తమ ఆధీనంలోకి తీసుకున్నారు. సో మొత్తానికైతే లిక్కర్ కేసులో అరెస్ట్ చేసినటువంటి కేజ్రీవాల్ను ఏ క్షణాన్నైనా ఇక ఢిల్లీలో ఉన్నటువంటి ఈడీ కేంద్ర కార్యాలయానికి, అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేంద్ర కార్యాలయానికి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తూనే ఉంది. ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ కేంద్ర కార్యాలయం వద్ద సైతం పెద్ద ఎత్తున కేంద్ర బలగాలు మోహరించున్నాయి. నాకు తెలిసి ఇక రేపటి నుంచి ఈడీ కార్యాలయం ముందుకు, అంటే ఇప్పటి వరకు మనం కాస్త ఈడీ కార్యాలయం ముందుండి కవర్ చేయగలుగుతున్నాం, కానీ ఇక రేపటి నుంచి ఈడీ కార్యాలయం ముందుకు కూడా పోలీసులు అనుమతించే అవకాశాలు కనిపించట్లేదు. ఏదైతే బయట మెయిన్ గేట్ ఉంటుందో ప్రధాన రహదారి వద్దే మీడియాను కూడా నిలిపివేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఢిల్లీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అరెస్ట్ అవ్వడం అనేది కొంత చాలా కీలకంగా తీసుకుంటారు. సో దాని బేస్డ్గా ఖచ్చితంగా ఏదైతే కార్యకర్తలు కావచ్చు, పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు కావచ్చు, ఢిల్లీ ప్రజలు కావచ్చు ఆందోళన చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వాటి బేస్డ్గానే అన్ని రకాలుగా కూడా ఢిల్లీ పోలీసు యంత్రాంగంతో పాటు కేంద్ర హోంశాఖ నుంచి వచ్చినటువంటి ఆదేశాలు, కేంద్ర హోంశాఖకు కూడా ఈడీ సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. కేంద్ర హోంశాఖ నుంచి వచ్చినటువంటి ఆదేశాలు గవర్నర్కు సమాచారం ఇచ్చారు, గవర్నర్ ఇచ్చినటువంటి ఆదేశాలు, మరోపక్క కేంద్ర బలగాలు రంగంలోకి దిగడంతో దీనికి సంబంధించినటువంటి పూర్తి అంశం కూడా కొంత కీలకంగా మారే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. భోగి.